అనంతపురం జిల్లా పశుసంవర్ధక శాఖలో భారీ అవినీతి వెలుగులోకి వచ్చింది. తమను ఎవరు అడిగేవారు అనే ధైర్యంతో రెండు కోట్ల రూపాయలను పక్కదారి పట్టించారు. వివిధ పథకాలకు సంబంధించి డిపార్ట్మెంట్ ఖాతాలో ఉన్న సొమ్మును విభాగంలోని కొందరు అధికారులు పనిచేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ నిధులను పలు దఫాలుగా నేరుగా తమ కుటుంబ సభ్యుల ఖాతాలోకి మళ్లించినట్లు సమాచారం. ఆడిట్ అధికారులను సైతం మచ్చిక చేసుకుని విషయం బయటకు రాకుండా జాగ్రత్త పడ్డారు. ఇటీవల డిపార్ట్మెంట్లో ఆడిట్ నిర్వహించారు. ఆ నిధుల వినియోగానికి సంబంధించిన రెండు పుస్తకాలను ఉద్దేశపూర్వకంగా దాచేసినట్టు తెలుస్తోంది. కొన్ని రోజుల కిందట సదరు లెక్కలను పరిశీలించగా నిధుల గోల్మాల్ జరిగినట్లు బయటకొచ్చింది. గతంలో కేంద్ర ప్రభుత్వ పథకాల ద్వారా వచ్చిన సొమ్ము ఖాతాల్లో మిగిలిపోయింది. అయితే ఈ సొమ్ముపై వచ్చే వడ్డీని అత్యవసరాలకు వాడుకునే వెసులుబాటు ఉంది. గతంలో జిల్లాలో పనిచేసిన ఓ జాయింట్ డైరెక్టర్ కన్ను ఈ నిధులపై పడింది. అనుకున్నదే తడవుగా కింది స్థాయి సిబ్బంది సహకారంతో నాలుగు నెలల వ్యవధిలోని బ్యాంక్ ఖాతాల నుంచి రెండు కోట్ల రూపాయల వరకు కాజేసినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ వ్యవహారం అంతా ఈ ఏడాది జూన్ వరకు కొనసాగినట్టు తెలిసింది. ఇదిలా ఉంటే రెండు కోట్ల రూపాయల నిధులు మళ్లింపులో ఆ జేడీకి ఓ సీనియర్ అసిస్టెంట్ సహకరించినట్లు కార్యాలయ వర్గాలు చర్చించుకుంటున్నాయి. ఈయన ద్వారానే పలు దఫాలుగా నిధుల్ని ఖాతాల్లోకి జమ చేశారని ఆరోపిస్తున్నారు. సీనియర్ అసిస్టెంట్ సైతం తన కుటుంబ సభ్యుల ఖాతాల్లోకి లక్షల రూపాయల నిధులను జమ చేసుకున్నట్టు తెలుస్తోంది. ఈ అవినీతి భాగోతం బయటకు రావడంతో సంబంధిత సీనియర్ అసిస్టెంట్ దీర్ఘకాలిక సెలవుపై వెళ్లిపోవడం పలు అనుమానాలకు తావిస్తోంది. పశుసంవర్ధక శాఖలో పక్కదారి పట్టిన ఈ రెండు కోట్ల రూపాయల నిధులపై జిల్లా కలెక్టర్ ఆనంద్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.